Hi friends, welcome to Vijaya Cooking and Beauty channel. మీరు అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ సూపర్ సూపర్గా ఉన్నా, ఇంకా మంచిగా ఉన్నా. దేవుని దయ వల్ల అంతా మంచిగానే ఉంది. ఇంకా మీరందరు ఎట్లా ఉన్నారు? ఈరోజు అయితే నేను మీకు ఒక వ్లాగ్ చూపించబోతున్నా. ఇది ఎట్లా అంటే, నా ఆఫ్ రోజు నేను షాపింగ్ బయటకు వెళ్ళిన. మీకు చూడండి, కువైట్లో రోడ్స్ కానీ వెహికల్స్ కానీ బిల్డింగ్స్ అన్నీ ఎట్లా ఉంటాయి అనేది చూసేయండి. ఇదైతే నేను నా ఆఫ్ రోజు మండే రోజు బయటకు వెళ్ళినాము సరదాగా. మాకైతే మా రూమ్కి ఇది దగ్గర అన్నమాట. మేము ఉండే ప్లేస్కి ఇంకా షాపింగ్కి వాకబుల్ డిస్టెన్స్. ఈవినింగ్ అయితే మేము నడుచుకుంటూ వెళ్ళొచ్చు షాపింగ్కి, చాలా దగ్గర. నేనైతే ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా ట్యాక్సీలో కానీ అట్లా బస్లో కానీ వెళ్ళను. ఎక్కువ అయితే నేను 80% వాకింగ్ అయితే చేస్తూ ఉంటా. ఈవినింగ్ మేము సరదాగా రోడ్ సైడ్ నుండి వెళ్ళి లేదా సీ సైడ్ నుండి వెళ్ళి వాకింగ్ చేస్తూ షాపింగ్కి వెళ్తామన్నమాట. అప్పుడు మనకి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, టైం పాస్ అవుతుంది, ఇంకా బయట కొంచెం గాలి, ఆ వెదరు. ఎందుకంటే మేము ఎప్పుడు వర్కింగ్ వర్కింగ్ ఎవ్రీడే మార్నింగ్ నుంచి వెళ్ళి నైట్ వరకు ఎప్పుడు సెలూన్లోనే ఉంటాం కాబట్టి జస్ట్ ఎప్పుడో ఒకసారి ఇలా బయటకు వెళ్తాం కదా, అప్పుడు నేనైతే వాకింగ్ చేయడమే ఇష్టపడతా. వాకింగ్ చేస్తూ షాపింగ్కి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మేము వాకింగ్ చేస్తూనే వస్తూ ఉంటాము. చూడండి, ఇక్కడికి నేను షాపింగ్కి వస్తున్నా. మీకైతే కువైట్లో చూడండి ఎంత నీట్గా రోడ్స్ కానీ వెహికల్స్ కానీ, మీకు బైక్స్ సైకిళ్ళు ఇట్లాంటివి ఏం కనిపించవు, అన్నీ మీకు కార్లే కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే ఇది మేము దగ్గర డైరెక్ట్ నేనైతే గోల్డ్ షాప్కి వచ్చిన. ఎందుకు అంటే నా బ్రాస్లెట్ నేను ఇంతకుముందు ఒక బ్రాస్లెట్ తీసుకున్నా, అది కొంచెము విరిగిపోయినట్టు అయిపోయింది బ్రాస్లెట్. అందుకని చూద్దాము, దాన్ని ఎక్స్చేంజ్ చేసుకుందాము అనేసి గోల్డ్ షాప్కి అయితే వచ్చినాము. ఇప్పుడైతే నా పాత బ్రాస్లెట్ ఇచ్చి కొత్తది తీసుకుంటున్నా. నాకైతే అంత సాటిస్ఫాక్షన్ ఏం లేదు బ్రాస్లెట్. కాకపోతే ఏంటి అంటే నాకు నచ్చిన డిజైన్స్ ఇక్కడ లేవండి. నేను ఎప్పుడు ఇది మలబార్ గోల్డ్ కువైట్లో నేను నా ప్రతి వస్తువులు ఏది తీసుకున్నా మాత్రం నేనైతే మలబార్కే సజెస్ట్ చేస్తే, ఇది రికమెండెడ్ అయితే కాదు, జస్ట్ నా ఒపీనియన్. నాకు మలబార్లో చాలా నచ్చుతుంది, అంటే గోల్డ్ ప్యూర్గా ఉంటుంది, ఇంకా ఏమంటారు మనము ట్రస్ట్ చేయొచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, అది నా ఫస్ట్ది బ్రాస్లెట్. ఇప్పుడైతే ఇది కొత్తది, ఈ టైప్లో తీసుకుంటున్నా నేను బ్రాస్లెట్ అయితే.
నాకు అంతగా నచ్చిందని నేను చెప్పలేను, కాకపోతే ఓకే. మీకు ఎట్లా ఉందనేది మీరు చెప్పండి తర్వాత మంచిగా చూసి. ఇక్కడ చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ నాకు ఇది ఒక్కటి కూడా నచ్చలేదు. నాకు ఎట్లా ఉండాలనేది నేను ఫస్ట్ టైం తీసుకున్నదైతే చాలా సన్నగా ఇంకా గజ్జల టైపు తీసుకున్నా. అట్లాంటిది కావాలని చూస్తే నాకైతే దొరకలేదు ఆ డిజైన్. ఇప్పుడు వచ్చి చూడండి బ్యాంగిల్స్, ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయో. కాకపోతే గోల్డ్ చాలా రేటు ఉంది. ఇప్పుడైతే అంతగా మనం ఏం కొనలేమన్నమాట ఈ టైంలో. అందుకని చెప్పేసి జస్ట్ చూసి ఎంజాయ్ చేయడానికి వచ్చిన నేనైతే బ్యాంగిల్స్ కానీ నెక్లెస్లు, హారాలు, చిన్న హారం పెద్ద హారం అన్నట్టు అన్నీ ఉన్నాయండి. చూడండి ఇదైతే నాది బ్రాస్లెట్ నేను తీసుకున్నది. కొంచెం వైట్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది, కాకపోతే షైనింగ్ అంతా బాగానే ఉంది. ఏం నాకైతే సింపుల్గా ఉన్నట్టు అనిపించింది. తీసుకుంటున్న ఇది బ్రాస్లెట్ అయితే. ఇంకొక చైన్ కూడా చూద్దాము అనుకున్నాము, జస్ట్ డైలీ వేర్ కోసము చైన్ సన్నగా చిన్నగా ఉండాలి, హెవీగా కాకుండా జస్ట్ డైలీ వేర్ కోసం అన్నమాట. చైన్ కూడా చూస్తున్నాము. ఈ చైన్స్ కూడా అంతగా అంటే ఏం బాగా డిజైన్స్ అని కాదు, కాకపోతే చూడండి నాకైతే ఫస్ట్ వంది చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, అది నచ్చింది. జస్ట్ డైలీ యూస్ కోసము ఫస్ట్ది. ఇంకా అన్నీ అయితే నార్మల్గానే అనిపించినాయి. మీకు ఎట్లా అనిపించింది అనేది చెప్పండి. జస్ట్ చిన్న షాపింగ్ అయితే వచ్చినాము, అందులో ఒక బ్రాస్లెట్ ఇంకా ఒక చైన్ రెండు తీసుకుందామని. చూడండి ఎన్ని వెరైటీస్ చైన్స్ ఉన్నాయో. మీకు ఎవరికైనా ఎక్కడైనా తీసుకోవాలనుకుంటే నేనైతే సజెస్ట్ చేస్తా. మలబార్ అయితే నాకు బెస్ట్ అనిపిస్తుంది. దాంట్లో కల్తీ కానీ ఏదైనా లాస్ కానీ అట్లాంటిది అయితే ఏం ఉండదు. నాకు అయితే నచ్చింది ఇది మలబార్ గోల్డే. నేను ఎక్కడ ఎప్పుడు తీసుకున్నా మలబార్ గోల్డ్లోనే తీసుకుంటా, వేరే షాప్లో అస్సలు తీసుకోను. అన్నీ బాగుంటాయి, మీకు రీజనబుల్గా ఉంటుంది. అంటే తెలిసిన వాళ్ళు మీకు మంచి రేటుకి ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కటి ఏంటి అంటే ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు ఇండియాలో రేట్ ఎంత ఉంటుంది, కువైట్లో రేట్ ఎంత ఉంటుందని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. రేటు మాత్రము కొంచెం తక్కువనే ఉంటుందని చెప్పొచ్చు ఇక్కడ. కాకపోతే మీకు డిజైన్ని బట్టి మేకింగ్ ఛార్జెస్ అనేది ఎక్కువ ఉంటుంది. 1 గ్రామ్కి మేకింగ్ ఛార్జ్ కడతా ఉంటారు ఇక్కడ. ఒకవేళ సింగపూర్ మేడ్ అనుకోండి, Singapore made design, Italy made design అయితే మీకు మేకింగ్ ఛార్జెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేనైతే ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఏంటంటే నాకు గోల్డ్ బాగుంటుంది అనిపిస్తుంది ఇక్కడ. తొందరగా ఇప్పుడు ఇండియాలో అయితే చూడండి చాలా కల్తీ కలుపుతూ ఉంటారు మీరు చేపిస్తూ ఉంటే బయట. అందుకని చెప్పి నేనైతే సజెస్ట్ చేస్తా మీకు గోల్డ్ తీసుకుంటే మలబార్ గోల్డ్లోనే తీసుకోవాలని. ఇప్పుడు చూడండి గోల్డ్ అయిపోయింది కదా, మళ్ళీ నా డ్రెస్సెస్ అన్నమాట. నా సెలూన్ కోసము బ్లాక్ జీన్స్, టీ షర్ట్ అట్లాంటివి తీసుకుందామని వచ్చిన. ఇప్పుడైతే జీన్స్ కోసం చూస్తున్నామండి. ఇప్పుడు జీన్స్ చూస్తున్నా, తీసుకుంటా ఒక జీన్స్ అయితే, ఇంకొక బ్లాక్ టీ షర్ట్ వాటి కోసమే వెతుకుతున్నా. చూడండి ఇక్కడ మీకైతే different different hand bags, dresses, ప్యాంట్లు, షార్ట్స్ అన్నీ ఇండియన్ డ్రెస్సెస్ కూడా దొరుకుతాయండి. ఎందుకంటే మీకు ఇక్కడ వచ్చేసి లూలు అన్నమాట. లూలునా గ్రాండ్ హైపరా? ఫస్ట్ గ్రాండ్ హైపర్లోకి వెళ్ళినాము, నాకు అక్కడ అంతగా నచ్చలేదు. మళ్ళీ లూలుకి వచ్చినాం అన్నమాట. దాంట్లో నాకు నచ్చినాయి. ఫస్ట్ ఇది గ్రాండ్ హైపర్. గ్రాండ్ హైపర్లో నుండి లూలుకి వచ్చిన తర్వాత ఎపిసోడ్స్ మళ్ళీ నీకు నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching. Bye bye.